Welcome to A P Akhilapaksham news. నారా చంద్రబాబు నాయుడు తొలిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి ముప్పై సంవత్సరాలు గడిచాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటవ తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసిన కుప్పం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లానూరు ప్రేమ్ కుమార్ కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దిన ఘనత నారా చంద్రబాబు నాయుడికి చెల్లుతుందని కొనియాడారు. తెలుగు వారి స్థాయిని ప్రపంచ దేశాలకు తెలియజేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తూ అనంతరం కుప్పం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లానూరు ప్రేమ్ కుమార్ పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అందరికీ కూడా నమస్కారాలు. నిజంగానే ఈరోజు మాకందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గర్వంగా తలెత్తుకుని తిరిగే విధంగా ముప్పై సంవత్సరాల కాలం పాటు ఈ రోజుటికి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాలు అవుతూ ఉంది. ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం ఆ రోజు ఉన్నటువంటి కుప్పం నాయకులతో పాటు ఆ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం ఎక్కడైతే హైదరాబాదులో అక్కడ సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినప్పుడు నేను కూడా ఆ రోజు అక్కడ ఉన్నాను. నిజంగానే నాకు చాలా నా జీవితం ధన్యమైంది. ఎందుకంటే అలాంటి ఒక మహానేత ప్రమాణ స్వీకారంలో నేను కూడా పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తూ ఆ రోజు జరిగే ఒకసారి చరిత్రను కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే చరిత్ర నేను మర్చిపోతే భవిష్యత్తు లేదు మనకు. ఆ రోజు ఉన్న సందర్భంలో ఒక మాట నిజం మాట్లాడాలంటే ఆయన ఆ రోజు అయిష్టంగానే ముఖ్యమంత్రి పదవి ఆయన స్వీకరించారు. ఆయన సంతోషంగా స్వీకరించలేదు ఆ రోజు. కారణం ఏమంటే వివిధ కారణాలు, అనేక విమర్శలు. ఆ రోజున్న పరిస్థితుల్లో ఒకసారి చరిత్ర వైపు తిరిగి చూస్తే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరం వరకు ఉన్నటువంటి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అక్కడ ఎవరైతే ఢిల్లీ నేతలు ఉన్నారో మొదటగా మర్రి చిన్నారెడ్డిని ముఖ్యమంత్రి చేస్తూ, ఆ తర్వాత జనార్దన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేస్తూ, ఆ తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డిని ముఖ్యమంత్రి చేస్తూ, అంటే మూడు ముక్కలాటలాగా తెలుగు వాళ్ళ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా అప్పుడున్న కాంగ్రెస్ పాలకులు ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేస్తూ మతకలలో పక్క సృష్టిస్తూ అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన రోజులు ఆ రోజు. వీటి ఆ రోజు ఎవరైతే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఉన్నారో ఆ రోజు నేను మళ్ళా ముఖ్యమంత్రిగానే అసెంబ్లీకి వస్తాను, నేను అసెంబ్లీలోకి అడుగు పెట్టని చెప్పిన సందర్భంలో ఆ రోజు ఉన్నటువంటి ఆ కాంగ్రెస్ యొక్క కౌరవులను ధీటుగా ఎదుర్కొన్నటువంటి అప్పుడు అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ టైగర్ లాగా ఆ రోజు ఆయన కృషి ఎవరు కూడా మరవలేరు. అందరి యొక్క సహకారంతో అదే ఉత్సాహంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అత్యధికమైన మెజార్టీని ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా అనేక కారణాలతో ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఒకటవ తేదీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవిని తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒక మాటలో చెప్పాలంటే ఈ రోజు కూడా సుమారు నలభై ఐదు ఏళ్ళుగా, నలభై నుంచి నలభై ఐదు ఏళ్ళు ఈ సుదీర్ఘ కాలం తెలుగుదేశం పార్టీ అనేది శాశ్వతంగా తెలుగు ప్రజల గుండెల్లో ఉందంటే ఎవరైతే తెలుగుదేశం పార్టీని స్థాపించారో నందమూరి తారక రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా ఆయన పేరు కూడా చిరస్థాయిగా ఉందంటే దానికి ఒకే ఒక కారణం చంద్రబాబు నాయుడు గారు. ఆయన కృషి, ఆయన ఒకవైపు రాష్ట్ర ప్రజలు ఒకవైపు, ఒకవైపు పార్టీ ఒకవైపు, ఈ విధంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎంతోమంది కార్యకర్తల్ని నాయకులుగా తయారు చేసినటువంటి ఒకే ఒక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. అందులో ఎటువంటి సందేహం లేదు. దాంట్లో భాగంగా ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే అనేక సంక్షేమ పథకాలు ఎక్కడ దేశంలో లేని విధంగా జన్మభూమి కార్యక్రమంతో, అదేవిధంగా శ్రమదానంతో ఆయన అనేక కార్యక్రమాలను తీసుకొచ్చారు ప్రజల్లోకి. నిజంగా ఆ కార్యక్రమాలకంతగా తండోపతండాలుగా ప్రజలు స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ అన్ని గ్రామాల్లో కూడా అప్పుడున్నటువంటి సమైక్య ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతం చేశారు. దాంట్లో ప్రతిఫలమే అదే ఏదైతే తర్వాత వచ్చింది ఈ ఎలక్షన్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో క్లీన్ మ్యాండేట్ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. రెండవసారి కూడా అప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గురించి గురి ఎంత మాట్లాడినా కూడా మనం తక్కువ అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగు ప్రజల యొక్క గుండె చప్పుడు ఆ రోజు ఎన్టీ రామారావు అయితే, తెలుగు ప్రజల యొక్క ఈరోజు దేశ నలుమూలలోనే కాదు, ఎక్కడ ప్రపంచ దేశాల్లో కూడా తెలుగు వాళ్ళు తలెత్తుకుని నిలబడే విధంగా చేసినటువంటి ఒకే ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. నిజంగానే ఆయన నాయకత్వంలో నేను కూడా ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడుగా ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాను. ఇప్పుడు వరుసగా ఇప్పుడు మూడోసారి కూడా కంటిన్యూ అవుతూ ఉన్నాను. ఇప్పుడు ఇంతకు ముందు గత బూత్ ఏజెంట్ స్థాయి నుంచి ఒక నిజం తొంభై పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చంద్రబాబు గారికి కుప్పంలో అడుగు పెడితే ఆ రోజే ఓటేసిన దాఖలాలు. మళ్ళీ తర్వాత బూత్ ఏజెంట్గా, మళ్ళా యువత కమిటీలో, మళ్ళీ అదేవిధంగా ఏరియా ఇన్ఛార్జ్లుగా, పంచాయతీ పార్టీ అధ్యక్షులుగా, సమన్వయ కమిటీ మెంబర్గా అనేక పదవులు పార్టీ పరంగా ఈరోజు కూడా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా గత సమయంలో పది సంవత్సరం కాలం పాటు ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉన్నా దేనికి కూడా మేము లొంగని వ్యక్తులు చాలామంది ఉన్నారు. నిజంగా ఆయన నాయకత్వంలో మేమందరూ కూడా పనిచేయడం మాకంతా కూడా చాలా గర్వకారణంగా మేమంతా కూడా భావిస్తున్నాం. ఆయన కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని, ఇంకా కూడా మరిన్ని సేవలు ఈ తెలుగు జాతికి అందించాలని, ఈ ఎప్పుడైతే ఇప్పుడు ప్రత్యేక మనము దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రం విడిపోయింది. ఇంకో రకంగా చూసుకుంటే యావత్ వైపు యావత్ దేశమంతా కూడా చూస్తూ ఉంది. ప్రపంచ దేశాలు అనేక పెట్టుబడులు ఈరోజు పెడతా ఉంది. ఆ రోజు హైదరాబాద్లో సమైక్య ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ పాలకులు అప్పుడు సికింద్రాబాద్ కానీ లేదు అప్పుడు కంటోన్మెంట్ ప్రాంతాన్ని అప్పుడు వాళ్ళు సృష్టిస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన వచ్చిన వెంటనే సైబరాబాద్ కానీ హైటెక్ సిటీ కానీ సృష్టించిన ఘనత ఈ రోజు కూడా ప్రజలు విడిపోయిన రాష్ట్రంలో కూడా చెప్పుకుంటున్నారు. అదేవిధంగా అమరావతి అనే ఒక ఎవరు కూడా ఊహించిన విధంగా అమరావతి నిర్మాణం అక్కడ కొనసాగుతూ ఉంది. రెండు అందరూ కూడా అమరావతి నిర్మాణంలో స్వచ్ఛందంగా ఒకే ఒక మాటలో మనం వాయిస్ను వినిపించాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఈరోజు తెలుగు ప్రజలు అందరూ కూడా గుర్తించి కనీ విని ఎరుగని రీతిలో ఈరోజు mandate clear ninety four straight రేట్లో ఈరోజు ఎన్డీఏ కూటమి కూడా వచ్చిందంటే దానికి ఎవరైతే ఉన్నారో ఎన్డీఏ మిత్రపక్షాలందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన ఇదే విధంగా ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకి ఆయన కుటుంబానికి ఎప్పుడు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం. ఇట్లో మీ ప్రేమ్ కుమార్.